గుండె నిండా గుడి గంటలు సీరియల్ మీనాగా తెలుగు ప్రేక్షకుల మనసులను దోచుకుంది amulya gowda గారు. కార్తీక దీపం సీరియల్తో ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆవిడకి పేరు తెచ్చింది మాత్రం గుండె నిండా గుడి గంటలు సీరియల్ అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రజెంట్ amulya gowda గారు వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. లావోస్కి వెళ్ళి అక్కడ అనేక ప్లేసెస్లో తన వెకేషన్ పిక్స్ని అన్నింటినీ కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మరో ప్లేస్కి నేను వెళ్తున్నానంటూ మరొక ప్లేస్లో కూడా ఆవిడ అక్కడికి వెళ్ళి ఆ వెకేషన్ సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా బంకీ జంప్ చేస్తూ స్విమ్మింగ్ పూల్లో దూకుతూ అక్కడ వాటర్లో తన ఫొటోస్ అవి కూడా చాలా చాలా బాగున్నాయి. వాటన్నిటిని కూడా ఆ పిక్స్ అన్నింటినీ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు amulya gowda గారు. అయితే ఆ పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఫ్రెండ్స్తో తన వెకేషన్ ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు amulya gowda గారు. అయితే ప్రజెంట్ ఆ పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.